జాతీయవాద జర్నలిజానికి అసలైన వేదిక nationalist hub ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి.
నమస్తే. హిజాబ్ congress విజయవంతంగా ప్రయోగిస్తున్న అస్త్రం ఇది. తెలుగు రాష్ట్రాల్లో బట్టకాల్చి మీద వేయటం అనే సామెత ఉంటుంది. అంటే ఒక వ్యక్తిపై ఆరోపణలు గుప్పిస్తే దాన్ని తుడుచుకునే సమయంలోపే అతడిపై ఆరోపణలు నిజమేనేమో అనే అనుమానం తలెత్తుతుంది. ఈ ఆరోపణలు తొలగించుకున్న బట్ట తాలూకు మసి ముఖానికి అంటినట్లు ఆరోపణల తాలూకు వార్తలు అలాగే ఉండిపోతాయి. సరిగ్గా ఇదే విధంగా congress ప్రయత్నం చేస్తోంది. bjp పై నిరాధార ఆరోపణలు గుప్పించడం, తీరా కమలం పార్టీ దాన్ని తొలగించుకునే లోపే దీన్ని తాలూకా మచ్చ అలాగే మిగిలిపోతోంది. ఎన్నికల్లో బాగా హిట్ అయిన ఈ ఫార్ములాను హస్తం పార్టీ ఇప్పటికీ ఉపయోగిస్తోంది. ప్రస్తుతం congress party ayodhya అంశంపై కొత్త వివాదాన్ని తెరపైకి తీసుకువచ్చింది. ఇప్పుడు కురుస్తున్న వర్షాలకు ayodhya రామాలయంలో నీరు కారుతోంది. ayodhya రామ మందిరం గర్భగుడిలో పైకప్పు నుంచి నీరు కారుతున్నట్లు ఆలయ ప్రధాన పూజారి ఆచార్య సత్యేంద్రదాస్ తెలిపారు. ఆలయాన్ని ప్రారంభించిన తర్వాత మొదటిసారి భారీ వర్షం పడటంతో లీకేజీ సమస్య బయటపడిందని, నీరు సరిగ్గా ram lalla విగ్రహానికి ఎదురుగా పూజారి కూర్చునే వీఐపీలు దర్శనం చేసుకునే చోట కారుతుందని దాస్ పేర్కొన్నారు. ఈ అంశంపై congress తీవ్ర విమర్శలకు దిగింది. రామాలయం తొందరపడి కట్టారని, అసలు అందులో నాణ్యతే లేదని congress ఆరోపిస్తోంది. ఆలయ డిజైన్లోనే లోపముందని, ప్లానింగ్ కూడా సరిగ్గా లేనందుకే ఈ సమస్య వస్తుందని కొంతమంది ఆరోపించారు. అయితే congress party ఇందులో వాస్తవాలను పూర్తిగా విస్మరించింది. నిజానికి ఆలయ నిర్మాణంలో కానీ డిజైన్లో కానీ ఎటువంటి లోపమూ లేదు. దీన్ని ఆలయ నిర్మాణ సంస్థ ఇప్పటికే ప్రకటించింది. ఈ అంశంపై రామమందిర నిర్మాణ కమిటీ చైర్మన్ నృపేంద్ర మిశ్రా పూర్తి క్లారిటీ ఇచ్చారు. ప్రస్తుతం ఆలయం రెండవ అంతస్తులో నిర్మాణ పనులు జరుగుతున్నాయి. దాని కారణంగా దాని పైకప్పు పూర్తిగా ఓపెన్గా ఉంది. అందువల్ల అక్కడ నీరు నింపడంతో పైకప్పు మీద నుంచి కిందకు వస్తున్నాయని తెలిపారు. ఈ కారణంగానే ఓపెన్ ఫ్లోర్లో నీరు కారుతుందని చెప్పారు. రెండో అంతస్తు పైకప్పు వచ్చే నెలాఖరు నాటికి మూసివేస్తారని, అప్పుడు ఈ సమస్య ఉండదని తెలిపారు. కొద్ది రోజుల క్రితం congress party నాయకులు అటల్ సేతుపై విష ప్రచారం చేశారు. అటల్ సేతు నిర్మించిన మూడు నెలలకే పగుళ్లు వచ్చాయంటూ congress నేతలు ఆరోపించారు. మహారాష్ట్ర congress చీఫ్ నానా పటోలే అటల్ సేతుపై పగుళ్లు వచ్చాయంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అటల్ సేతు సముద్ర వంతెన నిర్మాణంలో భారీ అవినీతి జరిగిందని, ఇందుకు నిదర్శనమే ఈ పగుళ్లు అని ఆరోపించారు. పద్దెనిమిది వేల కోట్లతో ప్రారంభించిన ఈ బ్రిడ్జిపై మూడు నెలల్లో పగుళ్లు రావటం దారుణమన్నారు. అయితే ఈ ఆరోపణలను bjp తో పాటు ప్రాజెక్ట్ నోడల్ ఏజెన్సీ అయిన Mumbai metropolitan regional development authority ఖండించింది. ఈ పగుళ్లు బ్రిడ్జిపై ఏర్పడినవి కావని, నవి ముంబైలోని ఉల్వే నుంచి వచ్చే అప్రోచ్ రోడ్డుపై ఈ పగుళ్లు ఏర్పడ్డాయని స్పష్టం చేశారు. ఎన్టీహెచ్ఏల వంతెనపై పగుళ్లు ఉన్నట్లు వార్తలు వచ్చాయని, ఈ పగుళ్లు బ్రిడ్జిపై ఏర్పడలేదని స్పష్టం చేశారు. ఉల్వే నుంచి ముంబై వైపు ఎంటీహెచ్ఎల్ ని కలిపే అప్రోచ్ రోడ్డుపై ఈ పగుళ్లు ఉన్నాయని Mumbai metropolitan regional development authority స్పష్టం చేసింది. ఈ మేరకు ఎక్స్ వేదికగా పోస్ట్ కూడా చేసింది. కొద్ది రోజుల క్రితం lok sabha ఎన్నికల అనంతరం దేశంలో nda ప్రభుత్వం ఏర్పడింది. ప్రధానమంత్రి, మంత్రుల ప్రమాణ స్వీకారాలు పూర్తయ్యాయి. అయితే మహారాష్ట్రలోని ముంబై వాయువ్య lok sabha నియోజకవర్గం ఫలితంపై వివాదం కూడా తలెత్తింది. congress నేత రాహుల్ గాంధీ ఒక ఆంగ్ల దినపత్రిక క్లిప్పింగ్ ను ట్వీట్ చేశారు. అందులో శివసేన షిండే గ్రూప్ అభ్యర్థి రవీంద్ర వాయ్కర్ బంధువు వద్ద ఉన్న మొబైల్ ఫోన్ కు ఈవీఎంలు అన్లాక్ చేసే ఓటీపీ వస్తున్నట్లుగా పోలీసులు గుర్తించినట్లుగా చెప్పారు. ముంబై వాయువ్య నియోజకవర్గంలో రవీంద్ర వాయ్కర్ నలభై ఎనిమిది ఓట్ల స్వల్ప ఆధిక్యంతో గెలిచారు. అక్కడ రీకౌంటింగ్ తర్వాత రవీంద్ర వాయ్కర్ నలభై ఎనిమిది ఓట్ల తేడాతో విజయం సాధించినట్లుగా ఎన్నికల అధికారులు ప్రకటించారు. అయితే ఆయన ప్రత్యర్థి శివసేన ఉద్ధవ్ ఠాక్రే వర్గం అభ్యర్థి అమోల్ కీర్తికర్ ఆ ఫలితంపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. లెక్కింపు ఫలితాల వెల్లడి సమయంలో అక్రమాలు జరిగి ఉంటాయని ఆయన పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇక ఈ కేసులో కోర్టును ఆశ్రయిస్తామని కూడా శివసేన ఉద్ధవ్ ఠాక్రే వర్గం తెలిపింది. దీనిపై ఈసీ సైతం వెనువెంటనే క్లారిటీ కూడా ఇచ్చింది. ఈవీఎంలను అన్లాక్ చేయడానికి ఓటీపీ పనిచేయదని తెలిపింది. evm సాంకేతికంగా ఫుల్ ప్రూఫ్ పరికరం అని చెప్పారు. ఇది వైర్లెస్ పరికరం కాదని అన్నారు. దీన్ని మొబైల్ ఫోన్తో అన్లాక్ చేయడానికి వీలు కాదన్నారు. evm హ్యాకింగ్ గురించి వార్తాపత్రిక తప్పుడు కథనాన్ని ప్రచారం చేసిందని, దీనిపై తాము చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు. ఇదే కాకుండా గతంలో రిజర్వేషన్ల అంశంపైన congress party fake news ను విపరీతంగా వైరల్ చేసింది. ఎన్నికల సమయంలో అమిత్ షా telangana లో జరిగిన విజయ సంకల్ప సభలో పాల్గొన్నారు. బహిరంగ సభలో ప్రసంగించిన అమిత్ షా తాము అధికారంలోకి వస్తే రాజ్యాంగ విరుద్ధమైన ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తామని ప్రకటించారు. ఇక ఈ రిజర్వేషన్లను ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు తిరిగి ఇచ్చేస్తామని వ్యాఖ్యానించారు. దీన్ని congress party వక్రీకరించి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల రిజర్వేషన్లను రద్దు చేస్తామని షా చెబుతున్నట్లుగా ఎడిట్ చేశారు. ఈ వీడియోపై కేంద్రం చర్యలు చేపట్టింది. telangana లోనూ కొంతమంది అరెస్ట్ అయ్యారు కూడా. ఇది పూర్తిగా అవాస్తవమని అందరికీ తెలుసు. కానీ ఈ వీడియోను సామాజిక మాధ్యమాల నుంచి ఆయా సంస్థలు తొలగించలేదు. ఎన్నికల సమయంలో ఈ వీడియోను congress విపరీతంగా వైరల్ చేసింది. bjp అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తుందని ప్రచారం చేసింది. దీంతో చాలా రాష్ట్రాల్లో కమలం పార్టీ తీవ్రంగా నష్టపోయింది. కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకున్నా దీన్ని సోషల్ మీడియా సంస్థలు తొలగించకపోవటమే bjp సీట్లను కోల్పోవటానికి ఒక కారణంగా మారింది. అయితే ఇటువంటి fake news ను అడ్డుకోవటానికి bjp ఫ్యాక్ట్ చెక్ టీంను ఏర్పాటు చేసింది. రెండు వేల ఇరవై ఒకటి IT చట్టంలో సవరణలు చేసింది. కానీ దీనిపై సుప్రీంకోర్టులో స్టే విధించడంతో ఈ టీం ఏర్పాటు ఆగిపోయింది. నకిలీ సమాచారాన్ని అడ్డుకునేలా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఆధ్వర్యంలో ఫ్యాక్ట్ చెక్ యూనిట్ ఏర్పాటుకు ఈ ఏడాది మార్చిలో కేంద్రం సిద్ధమైంది. దీనిపై నోటిఫికేషన్ను సైతం కేంద్రం జారీ చేసింది. అయితే ఈ నోటిఫికేషన్పై సుప్రీంకోర్టు స్టే విధించింది. ఇది భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకు సంబంధించిన అంశమని అభిప్రాయపడింది. అయితే ఈ కొత్త నిబంధనలు ఏకపక్షంగా రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నాయని పెద్ద ఎత్తున విమర్శలు కూడా వ్యక్తమయ్యాయి. ఈ క్రమంలోనే IT నిబంధనలు చెల్లుబాటును సవాల్ చేస్తూ stand up comedian Kunal Kamra, editor guild of India తదితరులు బాంబే హైకోర్టును కూడా ఆశ్రయించారు. దీనిపై విచారణ జరిపిన ఉన్నత న్యాయస్థానం ఫ్యాక్ట్ చెక్ యూనిట్ ఏర్పాటుపై మధ్యంతర స్టే ఇచ్చేందుకు నిరాకరించింది. దీంతో బాంబే హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ పిటిషనర్లు సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై విచారణ జరిపిన సీజేఎస్ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం మార్చి పదకొండు నాటి హైకోర్టు తీర్పును పక్కన పెట్టింది. ఈ యూనిట్ ఏర్పాటుపై హైకోర్టు ముందుకొచ్చిన ప్రశ్నలను పరిశీలించాల్సిన అవసరం ఉంది. అప్పటి వరకు మార్చి ఇరవైన కేంద్రం జారీ చేసిన నోటిఫికేషన్పై స్టే విధిస్తున్నామని కోర్టు స్పష్టం చేసింది. దీంతో ఇది కార్యరూపం దాల్చలేదు. ఈ ఫ్యాక్ట్ చెక్ విభాగం ఎలా పనిచేస్తుందంటే, ప్రభుత్వానికి సంబంధించి తప్పుడు సమాచారం ఆన్లైన్లో ప్రచారంలో ఉంటే వాటిని ఈ విభాగం ఫ్యాక్ట్ చెక్ చేస్తుంది. ఒకవేళ అది ఫేక్ వార్త అయితే ఫ్లాగ్ చేస్తుంది. అలా చేసిన సమాచారాన్ని ఆయా మీడియా సంస్థలు తొలగించాల్సి ఉంటుంది. సాధారణంగా ఆన్లైన్లో ఏదైనా నకిలీ లేదా అసత్య సమాచారం ప్రసారం అవుతుంటే కొన్ని వార్తా సంస్థలు, ప్రైవేట్ ఫ్యాక్ట్ చెక్ సంస్థలు వాటిని విశ్లేషించి అవి నకిలీవా కాదా అనేది తెలుసుకుంటాయి. కానీ ఈ ఫ్యాక్ట్ చెక్ సంస్థలు సెలెక్టెడ్ వార్తలను మాత్రమే నిర్ధారిస్తూ ఉంటాయి. దీంతో పాటు వీటిని ఆయా మాధ్యమాల నుంచి తొలగించే వ్యవస్థ లేదు. కానీ ప్రభుత్వం గనుక ఫ్యాక్ట్ చెక్ చేస్తే వాటిని తొలగించాలని ఆయా మాధ్యమాలకు సూచిస్తోంది. అలా తొలగించని సంస్థలు చట్టపరమైన చర్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీనిపై కోర్టులు గనక స్టే విధించకపోతే ఎన్నికల సమయంలో congress చేసిన అసత్య ప్రచారాన్ని కేంద్రం అడ్డుకుని ఉండేది. సోషల్ మీడియా మాధ్యమాల్లో ఈ వీడియోలు వైరల్ అయ్యి ఉండేవి కావు. కానీ దీనిపై కోర్టులు స్టే విధించడంతో ఇది కార్యరూపం దాల్చలేదు. అందుకే congress ఇప్పటికీ తన హిట్ జాబ్ అస్త్రాన్ని విజయవంతంగా ప్రయోగిస్తోంది. దీనిపై కేంద్రం ఇప్పటికైనా కఠిన చర్యలు తీసుకొని ముందుకు సాగితే ఈ విష ప్రచారానికి అడ్డుకట్ట వేయగలుగుతారు. లేదంటే దీనివల్ల మరింత నష్టపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.